నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని tamota kothimera pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా వచ్చింది ఇలా కనుక చేస్తే. ఇప్పటివరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా వచ్చింది. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను, శుభ్రంగా కడిగేసి. ఇప్పుడు పక్కన ఉంచుకుందాము. మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఒక స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ అన్ని పల్లీలు వేసాను. ముందుగా పల్లీలు వేయించుకుందాము. ఇలా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాము. ఇప్పుడు ఒక పదిహేను నుండి ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లో ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి, ఎందుకంటే కారం సరిపోదని చెప్పేసి కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు. దీనిలో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు వేసాను, అలా వేసుకోండి. చిటికెడన్ని మెంతులు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి, చాలా బాగుంటుంది ఈ విధంగా ట్రై చేస్తే. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసాను, మధ్యలోకి తుంచి ఒక ఐదారు వేసాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. గొంతు కొంచెం బాగాలేదండి, దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి, జలుబు చేసి గొంతు కొంచెం బాగాలేదు. తర్వాత మనకి ఇవన్నీ ఫ్రై అయ్యి పక్కకు తీసుకున్న తర్వాత అదే బాండీలో టమాటా ముక్కలు వేసేసుకొని ఈ విధంగా ఉడికించేసుకోవాలండి. వీటిని దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే టమాటా త్వరగా ఉడికిపోతుంది. ఈ విషయాన్ని కొత్తగా ఎవరైనా చూసేవారు ఉంటే గమనించండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగేసి ఇక్కడ దీంట్లో వేసేసాను టమాటాలోని. దీన్ని కూడా దీనిలో ఉడికించేసుకున్నాము. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న చల్లారబెట్టుకున్న మిరపకాయలన్నీ మిక్సీ జార్లో వేసాను. తగినంత సాల్ట్, తగినంత పసుపు వేస్తున్నాను. అలా వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసాను, కొంచెం కరివేపాకు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి టమాటా ఎలా ఉందో చూద్దాము. చూడండి, మనకి దగ్గరగా ఉడికిపోయింది ఇదంతా కూడా ముక్కలు. ఇదంతా ఇంకొంచెం ఉడికించేద్దాము. ఇదంతా దగ్గరగా అలా దగ్గరకు వస్తే మనకు పచ్చడి మరీ లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా వేసుకోవద్దు ఎప్పుడైనా కానీ, లూజుగా వస్తుంది పచ్చడి. తర్వాత ఒక కట్ట కొత్తిమీర వేసాను, కాడలతో సైతం శుభ్రంగా కడిగేసి వేసాను. మనకు చూడండి టమాటా ఈ విధంగా ఉడికిపోయింది. ఇలా ఉడికించేసుకోవాలి దగ్గరగా. ఇలా ఉడికించేసుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం బరకగా వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఏదైతే ఉందో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు మనం ఇందులో వేసేసుకొని ఇది కూడా వేసేసుకుందాం, గ్రైండ్ చేసుకుందామండి. ఇది కూడా కొంచెం బరకగానే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. రోట్లో దంచినట్లు. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లు కూడా దంచుకోవచ్చు, అలా చేసుకోండి. ఇప్పుడు పచ్చడి అంతా తీసి బౌల్లో పెట్టేశాను. ఇలా ఈ విధంగా కొంచెం బరకగా ఉంటే మాత్రం చాలా టేస్టీగా వస్తుంది పచ్చడి. ఇలా ట్రై చేసి చూడండి. చిన్న బాండి పెట్టాను, స్టవ్ వెలిగించి చిన్న తాలింపు వేసుకుందాము. అందులో ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైనాక మూడు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. పోపు గింజలు ఒక స్పూన్ వేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది పచ్చళ్ళకి, ఈ విషయాన్ని గమనించండి. ఈ పోపు కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత తగినంత ఇంగు వేసాను. అలా ఇంగు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసాను. రెండు ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచి వేసాను. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి పోపు రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఒకసారి కొంచెం కరివేపాకు వేసాను. కొంచెం కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పోపు తీసేసి గిన్నెలో వేసేసుకున్నాము. గిన్నెలో వేసుకున్న తర్వాత మనం ఈ పచ్చడి రెడీ అయిపోయినట్లు మనకి. ఇది దోశ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అలాగే అన్నంలోకి వేడి వేడి నెయ్యి అన్నం నెయ్యి వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకి రుచి ఉంచండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి అయితే. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూస్తారని అనుకుంటున్నాను. చూసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.